హాయ్ అండి, నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మేమైతే వైజాగ్ నుంచి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. పిల్లలకి స్కూల్ కూడా స్టార్ట్ చేసేసారు, కానీ ఇంకా అప్పుడే పంపించట్లేదు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అన్నీ ముందుగానే బట్టలు, షెల్ఫ్లో బట్టలు అన్నీ సర్ది పెట్టుకున్నాను. అయినా సరే మా ఆయన కొంచెం గందరగోళం చేయటం వల్ల మళ్ళీ కొంచెం నీట్గా అన్నీ సర్దుకున్నాను. అన్నీ దులిపి అన్నీ చేసుకోవటం వల్ల కొంచెం బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసింది. ఇంకా అందుకనేసి vlogs ఏం తీయలేదు. ఇంకా మా రూట్స్ కూడా సరిగ్గా బాగోకపోవడం వల్ల కొంచెం నాకు బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసింది. ఇంకా ఈ vlogs అన్నీ ఎందుకు, అసలు నాకు కుదరట్లేదు, వాయిస్ కూడా ఇవ్వటం అవ్వట్లేదు అనేసి వదిలేద్దాం అనుకున్నాను. కానీ వన్స్ స్టార్ట్ చేశాక అసలు గివ్ అప్ ఇవ్వకూడదనేసి చెప్పి మళ్ళీ vlogs అయితే స్టార్ట్ చేశాను.
మీ ఇద్దరు మోసుకొచ్చేస్తున్నారు కర్రల్ని. భార్గవ్ అటెందుకు? ఇటువైపు జగత్ ఇలా రండి. మిమ్మల్ని ఎవరు చేయమన్నారు? చిన్న చిన్న పొల పెట్టండి. తాతకి హెల్ప్ చేస్తున్నారా? చిన్నవి తీసుకెళ్ళండి, పెద్ద కర్రలు వద్దు. తాతయ్య తీసుకెళ్తారు పెద్దవి.
మా ఇంటి బయట కంచి ఉండేది చుట్టూ, అది పోవటం వల్ల చాలా రోజుల నుంచి అలానే ఉండిపోయింది. అందుకనేసి క్లాత్ కట్టిస్తున్నారు మా మామయ్య గారు అయితే. ఇంకా కొన్ని మొక్కలను కూడా తీయిచ్చేస్తున్నారు.
ఈ వీడియో వచ్చేసి నా ఈవినింగ్ రొటీన్ అండి. ఈవినింగ్ మామయ్యలు ఆ పని చేయిస్తుంటే నేనైతే రెండు రోజులు ఇల్లులు అవి దులిపి నీట్గా చేశాను. అందుకని మ్యాటీలు అవి తీసేశాను. తీసేసి కొత్త వెయ్యొచ్చు అనేసి. అమ్మ వాళ్ళ ఇంట్లో అసలు ఏ పని చేయను, సడన్గా వచ్చి ఇక్కడ చేసేసరికి నాకు ఒక టూ డేస్ అయినా కొంచెం హెల్త్ పాడవుతుంది. అక్కడ ఓన్లీ తిని పడుకోవటం వల్ల కొంచెం లావు కూడా అయిపోయాను అనిపించింది. ఎప్పుడూ నాది ఇదే పరిస్థితి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసరికి కొంచెం లావుగా అయిపోతాను. మళ్ళీ ఇక్కడ కష్టపడి అన్ని పనులు చేసుకొని సన్నబడతానన్నమాట. మా ఇల్లు అసలే ఓపెన్గా ఉండడం వల్ల అన్నీ గందరగోళంగా ఉంటాయి. సో అన్నీ ఎక్కడవక్కడ తీసి పెట్టడం వల్ల కొంచెం పెయిన్ అయితే వచ్చేస్తుంది ఎప్పుడు. అన్నీ ఒకసారి కాకుండా నెమ్మదిగా ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లల్ని కూడా స్కూల్కి పంపించేస్తాము ఒక టూ డేస్లోని. అప్పుడు మార్నింగే లేచి అన్ని పనులు చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మొత్తం టోటల్గా చేంజ్ అవుతుంది కదా. టూ మంత్స్ ముందు వరకు ఒకలా ఉండేది, ఇప్పుడు ఒకలా ఉంటుంది. ఇంకా ఇంకెక్కడ చూసారా, ఇవన్నీ నేరేడు పళ్ళు చెట్లు అండి. ఆ కాయలన్నీ పడి గుమ్మం అంతా పాడైపోయింది. ఇక్కడ మాకు షెడ్ ఉండేది, తాటాకు పందిరి ఉండడం వల్ల అంతగా పడేది కాదనమాట. ఇప్పుడు అది లేకపోవడం వల్ల మొత్తం కాయలు మరకలన్నీ ఉన్నాయి. టూ డేస్ ముందే మా అత్తయ్య కడిగారంట. నేను నార్మల్గా చిన్నగా కడిగి పెట్టాను. మంత్లీ ఒకసారి అయితే నేను కడుగుతానన్నమాట. ఇక్కడైతే నేరేడు పళ్ళన్నీ బాగానే తింటాం, కానీ దాని ఎఫెక్ట్ మాత్రం ఈ గచ్చు మీదే ఉంటుంది. అంతా పాడైపోద్ది మొత్తం గచ్చు అంతా. మీకు నా వీడియోలో వినిపిస్తూనే ఉంటుంది. నా మార్నింగే కోయిల్ సౌండ్లతో స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఈవినింగ్ కూడా ఆ సౌండ్స్తోనే ఎండ్ అవుతుంది. చాలా బాగా వినిపిస్తాయి. ఆ కోయిల్ ఎక్కడుంటుందో తెలియదు కానీ దాని రాగం మాత్రం అందరికీ వినిపిస్తూనే ఉంటుంది. అలానే మన మనసు ఎక్కడ ఉంటుందో తెలియదు కానీ దాని బాధను మాత్రం అందరం ఫేస్ చేస్తూనే ఉంటాము. చాలామంది హస్బెండ్స్ ఇంట్లోనే మనీ ఇస్తున్నాం కదా, ఇంకా వాళ్ళకి టైంకి ఫుడ్ పెడుతున్నాం, ఇంకేంటి అవసరం లేదు, వాళ్ళు బాగానే ఉంటారు అనుకుంటారు. కానీ వైఫ్కి కావాల్సింది లవ్ అండ్ కేర్ కదండి. అదైతే నేను ఒక పర్సన్లో మాత్రమే చూశాను. తను నిజంగా చాలా లక్కీ. మనీ ఉండాలి, కానీ మనీతో పాటు లవ్ అండ్ కేర్ కూడా చాలా ఇంపార్టెంట్ కదండి. అంతే కదండి, నేను చెప్పింది కరెక్టే కదా. కాబట్టి ఇంట్లో వైఫ్ ఎలా పని చేసుకుంటుంది ఏంటి అనేసి కొంచెం గమనిస్తూ ఉండండి.
ఏంటమ్మా తెచ్చావా? గిన్నె కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టు. అలా రాకూడదు, ఇలా రా, ఇక్కడ పెట్టే.
వీడియోస్ తీసుకోవటం అవ్వట్లేదు, వాయిస్ ఇవ్వటం అవ్వటం లేదు అనేసి ఇంకా వదిలేద్దాం అనుకున్నాను. కానీ సక్సెస్ వచ్చేంత వరకు మన ప్రయత్నం మనమే చెయ్యాలి అనేసి ఏదో లైట్గా స్టార్ట్ చేశాను. మళ్ళీ పిల్లలు ఉంటే అసలు వాయిస్ ఇవ్వటం కూడా కుదరట్లేదు, అందుకనే చాలా తక్కువగా మాట్లాడుతున్నాను నేనైతే. కుదిరినప్పుడు సింపుల్గా ఇష్టంగా వీడియో తీసుకుందామని డిసైడ్ అయ్యాను. ఇంకా ఇంకా బయట కూడా తడిగుడ్లు అవి పెట్టేశాను. ఈ లోపున అన్నం కూడా ఉడికిపోయిందన్నమాట. మ్యాక్సిమం నేను మార్నింగ్ ఈవినింగ్ అంటే అన్ని తడిగుడ్లు ఒకరోజు పెట్టుకున్నప్పుడు మార్నింగ్ ఒక రెండు మూడు గదులు ఈవినింగ్ పెట్టుకుంటాను. అన్నీ ఒకసారి పెడితే మళ్ళీ పెయిన్ వస్తుందని చెప్పి. ఇందాక క్లాత్ కట్టుతున్నారని చెప్పాను కదా, ఇలా అయితే కట్టారు. ఇక్కడైతే కంచి ఉంది, అందుకనేసి ఇలా కట్టించారు మామయ్య అయితే.
నేను వెళ్ళిపోతున్నాను అయితే మరి అలా దూరకూడదమ్మా. రెండే ఉన్నాయి కదా, ఆ రెండు
రెండు వేస్తాను. లోపలికి ఎక్కడ చూడండి.
కొమ్మ కూడా ఇరిగిపోయినట్టే ఉంది. అందులో ఏ
మన ఈ లోపల నుంచి వచ్చింది కాయ.
అమ్మో రెండు వచ్చేసాయి.
రెండు ఎలా వచ్చి నేను కోస్తానంటే వస్తున్నాను,
కాదు కొమ్మ ఇరిగిపోయింది ఆల్రెడీ.
నేను కోస్తాను.
రెండు వచ్చేసాయి. బాగా తినేస్తావు జాంకాయ?
ఇది నాకు, ఇది నాకు.
అది నీకు, అది నీకా? కడిగేసి తీసుకురా.
ఇది
అది మూత పెట్టే.
జాగ్రత్త.
ఇక్కడ నుంచి ఏ ఫోర్ చెప్పాలి. Apple, A for apple. B first standing line చెప్పు. అది బి స్లీపింగ్ లైన్ చెప్పమ్మా. A for apple, B for ball. చెప్పు.
అని ఈ పద్దు చేత.
ఇక్కడ నుంచి గుడ్ వచ్చేసింది. నెక్స్ట్ ఇలా ఇక్కడ నుంచి స్లీపింగ్ లైన్, మళ్ళీ స్లీపింగ్ లైన్. ఇది.
ఇంకా నా పని అయిపోయాక మా చిన్నోడికైతే ఏబీసీడీలు అవి రాయిస్తున్నాను. నా evening vlog చూపిద్దాం అనుకున్నాను ఫోర్ నుంచి పడుకునేంత వరకు, కానీ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి ఇక్కడికైతే వీడియో స్టాప్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వెళ్ళండి. ఓకే అండి, thank you for watching. Bye అండి.